హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసేసి టెంకాయతో టెంకాయ సేమియా పాలతో చేస్తున్నాను డిఫరెంట్గా. నేను కూడా ట్రై చేయలేదు, ఇప్పుడే ట్రై చేస్తున్నాను. చేశాక ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్తాను, ఓకేనా? ఇప్పుడు కొబ్బరికాయకి డిప్పం తీసేద్దాం. ఇప్పుడైతే హోల్ పెట్టేద్దాం. ఇప్పుడు హోల్ అయితే పెట్టేసాం కదా, ఈ టెంకాయ నీళ్ళు ఈ గ్లాసులో పోసేద్దాం. టెంకాయలో నీళ్ళని తీసేసాను కదా, ఇప్పుడైతే ఈ సేమియాని ఈ టెంకాయలో వేసేసుకుందాం. ఇలా మొత్తం వేసేసుకోవాలి. మనకి కొబ్బరికాయలో కొంచెం గ్యాప్ ఉంచుకొని వేసుకోవాలి. ఇప్పుడు చక్కెర వేస్తున్నాను. ఇప్పుడైతే చక్కెర పోసేసాం కదా, పాలు పోస్తున్నాను. పాలు అయితే ఫుల్గా పోసేసాం. ఇప్పుడు ఈ హోల్ని ఇలా ఏదన్నా కర్రతో ఇలా చేసేద్దాం.
ఒక వాడత పోసే.
ఇప్పుడైతే ఈ కొబ్బరికాయని ఈ మంటలో పెట్టేద్దాం. ఇప్పుడైతే బాగా కాలిపోయింది కదా, తీసేద్దాం దీన్ని పక్కకి. చూడండి, ఇంకా పొగలు కక్కుతుంది ఇది. తీసి ప్లేట్లో పెడదాం. చూసారా, పాలు చూడండి ఎలా పొంగుతున్నాయో పైకి. అంతా తీసేసుకుందాం. ఫైనల్గా ఇలా తీసాం, కాలిపోతుంది, కట్ చేద్దాం. సూపర్గా వచ్చింది కదా. లోపలైతే ఇలా కుక్ అయిపోయింది, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు కట్ చేద్దాం. రెడీ,
ఆ.
సేమియా ఎలా కుక్ అయిందో చూద్దాం. భలే ఉంది.
ఏదైనా ఒకటే.
నేను చెప్ప
Very much so సూపర్
ఏందా ఎట్టుందిరా దీపులుగా?
సూపర్ వేదమ్మా.
తిను. ఇదిగో మేము తీసుకుమ్మక్క,
ఓ సూపర్గా ఉంది. ఇది కొబ్బరి చక్కెర ఉండేలాగా చాలా స్వీట్గా సూపర్గా ఉంది.
తీసుకేయమ్మా.
చాలా బాగుంది, సూపర్గా ఉంది.
అమ్మ ఉందా ఇంటికాడ?
సేమియాలు కూడా ఉడికి బాగా సూపర్గా ఉన్నాయి.
లేదు, అది ఎందుకు అంటావు అట్లా?
కొబ్బరి, పాలు, చక్కెర, అబ్బా సూపర్గా ఉంది.
భలే ఉంది,
బాగుంది,
చాలా సూపర్.
చాలా బాగుంది.
చాలా బాగుంది.
కొబ్బరి మాత్రం చక్కెర పాలలో ఉడికేసరికి చాలా బాగుంది.
బాగుంది,
నేను ఎలా ఉంటుందో అనుకున్నాను, టేస్ట్ బాగుంది.
బాగుంది.
మొదటిసారి కూడా నేను తింటాం, చాలా సూపర్గా ఉంది.
ఓకే అండి, మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్.
సబ్స్క్రైబ్ చేసుకోండి.